రైట్. ఓం గంగణపతయే నమః. మంథని పట్టణంలో గోదావరి తీరం ప్రాంగణానికి వెళ్ళే సందర్భంలో కూడా మన గణనాథుడు కొలువై ఉన్నాడు. మంథనిలో ఏ కార్యక్రమం చేసినా విఘ్నం కలగకుండా కాపాడేటటువంటి మహాగణపతి ఇక జైనుల కాలం నుండి ఇక్కడ ఉన్నది. ఇది ప్రసిద్ధి. సంకట చతుర్థి కార్యక్రమాలు ఇక్కడ విశేషమైనటువంటి పూజలతో దేదివ్యమానంగా ఇక్కడ వెలుగుతున్నది. మరి ఈరోజు సంకట చతుర్థి సందర్భంగా మరి ఈ మందిరానికి వచ్చి మన భక్తుల యొక్క మనోభావాలు, ఇక్కడ గణపతికి చేసేటువంటి విశేష పూజల గురించి మనం అడిగి తెలుసుకుందాం. పోదాం లోపల.
రెండు వారాలు మీరు ఉండండి.
ఆ?
రెండు వారాలు.
మా బాబా కూడా చూడు ఎట్లా ఉన్నదో మరి.
సెట్ అవుతుంది. ఇప్పుడు అయ్యగారు ఏదన్నా ఇట్లా అప్పుడు ఏడు అంటే ఏమన్నా చిన్న విషయం అన్నా సరే పెద్దది చేస్తాను ఆయన.
చూడండి పాప, ఆయన పండుగ రోజు ఆయన మంచిగా అందరం బ్యూటీ పార్లర్లోకి వెళ్ళిపోతాం. ఆయన బ్యూటీ పార్లర్లకి తయారు చేసి పెడితే అంత కంపు చేసి పడేస్తున్నారు దేవుళ్ళ దగ్గర. ఆయన బాధపడుతున్నాడు మరి.
ఓం గం గం గణపతి నమః. సంకష్టహర చతుర్థి అంటే విఘ్నేశ్వరునికి చాలా అత్యంత ప్రీతిపదమైనటువంటి పండుగ. మన శాస్త్రాలలో, సాంప్రదాయాలలో చెప్పినటువంటిది ఏంటంటే, ప్రతి వారానికి, ప్రతి తిథికి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉంటుంది. అందులోపల చతుర్థి అనేటువంటిది గణపతికి చాలా శ్రేష్టమైనటువంటిది. అది గణపతికి శ్రేష్టమైనటువంటిది మంగళవారం. ఆ మంగళవారం రోజు వచ్చేటటువంటి చతుర్థిని అంగారక చతుర్థి అంటారు. ఈ అంగారక చతుర్థి అనేటువంటిది ఎందుకు శ్రేష్టమైందంటే, ఎవరైనా కొత్తగా దీక్ష తీసుకునేటటువంటి వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళకు ఈ రోజున గిట్ట దీక్ష తీసుకుంటే గిట్ట వాళ్ళకి అంత శుభం జరుగుతుందని చెప్పని శాస్త్రాల లోపల చెప్పబడింది. ముఖ్యంగా ఏంది అంటే ప్రతి మానవుడు కూడా కుజగ్రహం ద్వారా చాలా దోషాలను, ఆ దోషం ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు. కాబట్టి కుజగ్రహం యొక్క దోషాలు పోవాలని చెప్పానంటే ఈ ఈయనకి కూడా, కుజునికి కూడా మంగళవారమే శ్రేష్టమైంది. ఈ మంగళవారం రోజు గణపతి శ్రేష్టమైంది. కాబట్టి మంగళవారం వచ్చే చతుర్థి రోజున ఈ యొక్క కుజ దోషం పోవాలన్నా, గణపతి దగ్గర ఉన్నటువంటి సంకటాలన్నీ తొలగిపోవాలని చెప్పానంటే ఈ అంగారక చతుర్థి అనేటువంటి చాలా శ్రేష్టమైంది. ముఖ్యంగా ఈ యొక్క రోజు దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఆ రోజు వచ్చి గణపతికి ఒక 21 ప్రదక్షిణాలు చేసి తనకి ఇష్టమైనటువంటి ఉండ్రాలు కానీ ఏమైనా సమర్పించుకుంటే, దూర్వాలు కానీ సమర్పించుకుంటే గణపతి యొక్క ప్రీతికి పాత్రలు అవుతారని చెప్పని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏంది కదా అంటే ఈ రోజు ఓం గం గం గణపతి అయి నమః అనే
ఓం గంగణపతయే నమః.
ఓం గం ఓం గం గణపతి అయి నమః అని చెప్పని అనేటువంటి 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ ఎవరి యొక్క శక్తిని బట్టి వాళ్ళు గిట్ట ఈ యొక్క దీన్ని ఈ జపాన్ని చేస్తే గిట్ట వాళ్ళకు ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి.
గదే గం. శక్తి ఇక్కడ ఆలయ పూజారి అర్చకులు రాము ఉన్నాడు, పల్లి రాము.
ఆ.
కలో చండీ వినాయక. కలికాలంలో చండీ గణపతి హోమాలు మాత్రమే ప్రాశస్తానికి వచ్చినాయి. మన భారతదేశంలో సత్యనారాయణ వ్రతానికి ఎంత ప్రాశస్తం ఉందో అలాంటి ప్రాశస్త గల నోము పూజ అంటే సంకటహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి అనగా సాయంత్రం పూట చంద్ర ప్రతి ఒక్క దానికి ఏమో చవితి నాడు చంద్రుని చూస్తే అపవాదులు వస్తాయని అంటారు. కానీ సంకష్టహర చతుర్థి నాడు మాత్రం కంపల్సరీ చంద్రోదయాన్ని చూసుకొని, సూర్య చంద్రుని చూసుకొని మాత్రమే ఉపవాస దీక్షను విరమణ చేయాలి. ఎందుకంటే గతంలో చంద్రుడు ఒకసారి గణపతి మహాభక్త ఆయాసంతో తిరుగుతుంటే చంద్రుడు చూసి నవ్వుతాడు. నవ్వంగానే తన పొక్క అదే తన పొత్త ఒక్క అదే దానికి వికారం చేసినట్లయితే చంద్రుడిని శాపిస్తాడనమాట. ఎవరైతే నిన్ను చూస్తారో ఆ రోజు నుంచి నీకు క్షీణ దశ వస్తుంది. అలా తేజోవాయంగా పెరిగిన చంద్రుడు రాను రాను క్రమేపీ తగ్గుతుంటాడు అనమాట. అలాంటి టైంలో ఆ చంద్రుడిని చూసుకొని అది చంద్రుడు బాధపడుతుంటాడు. గణపతి చెప్పిన తపస్సును చూసి బాధపడతాడు, ఆ శాపాన్ని చూసి. తర్వాత ఆ శాపానికి విముక్తి ఏంటంటే గణపతిని కోరగా ఎవరైతే సంకష్ట చతుర్థి నాడు నిన్ను దర్శనం చేసుకొని ఉపవాస దీక్షలు విరమిస్తారో అప్పుడు మాత్రమే ఆ యొక్క సంకట ఉపవాస దీక్షకు ఫలితం వస్తుంది అని చెప్పి చెప్తారనమాట. ఇది స్కంద పురాణంలో, తర్వాత గణేష పురాణంలో చెప్పిన విషయం ఉంది. కావున సంకష్ట చతుర్థి నాడు సాయంత్రం చంద్రునికి అర్ఘ్యాలు వదిలిపెట్టి, గణపతికి అర్ఘ్యాలు వదిలిపెట్టి 21 నామాలతోని, 21 పూర్వాలతో, దుర్వాలతోని, 21 నైవేద్యాలతోని దేవునికి సమర్పించి కార్యసిద్ధి సంకట నివారణ చేయడానికి అడుగుతుంది. దానికి ఒక మూల మంత్రం నమో ఓం నమో ఏరంభ మమ సంకట నివారయ నివారయ అనే మంత్రాన్ని 21 పర్యాయములు జపించినచో కార్యసిద్ధి అవుతున్నాయి. ఓం గణేశాయ నమః.
ఓ టు సాయి శ్రీనివాస్ మంతని.